హలో అండి, నమస్తే. వాళ్ళు ఏమీ నీకు ముష్టి వేయట్లేదు, జస్ట్ సపోర్ట్ ఎంకరేజ్ కోసం వీడియోస్ నచ్చి మెంబర్షిప్ తీసుకున్నారు, యూట్యూబ్ కాన్సెప్టే అది కదా అని ఒకరు అన్నారు. ఇలాగే ముగ్గురు నాకు కమెంట్ చేశారు, నాకేం ముష్టేయట్లేదు అని చెప్పేసి. అలాగే ఫేమస్ అవ్వాలంటే ఇలాగే మాట్లాడాలా అక్క అనేసి ఒక కామెంట్. ఇంకో కామెంట్ కూడా వచ్చింది, నేను రిప్లై ఇవ్వంగానే డిలీట్ చేసుకున్నారు. ఆ కామెంట్ కూడా నాకు గుర్తు రావట్లేదు, కాకపోతే ఆ కామెంట్ కూడా ఇలాగే ఉంది అనమాట. దీనికన్నా కొంచెం ఘాటుగానే ఉంది. ఈ కామెంట్స్ దేనికోసం వచ్చాయి అంటే, మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళ గురించి, మెంబర్షిప్ తీసుకోకండి నా ఛానల్కి, నా కోసం ఎవరు అమౌంట్ పే చేయకండి అని చెప్పేసి నేను వీడియో చేస్తే దానికోసం ఇలా కమెంట్ చేశారు. నిజమే, నాకు వాళ్ళు ముష్టి వేయట్లేదు. నేను ఇప్పుడు ప్రజెంట్ ముష్టి తీసుకునే పరిస్థితుల్లో అయితే లేను. ఒకవేళ నిజంగానే నేను ముష్టి తీసుకునే పరిస్థితుల్లో ఉంటే గనక సంతోషంగా ముష్టి తీసుకుంటాను, ఎందుకంటే నా పరిస్థితి అది కాబట్టి నేను మీరిచ్చే ముష్టిని నేను తీసుకుంటాను. కాకపోతే ఇది నా ఛానల్ కాన్సెప్ట్ ఏంటి అంటే, యూట్యూబ్ది కాన్సెప్టే అది అన్నారు కదా, కానీ నా ఛానల్ కాన్సెప్ట్ చెప్తా వినండి. డబ్బుల్ని సేవ్ చేయండి, అలాగే వ్యాపారం చేయండి, అలాగే అనవసరమైన ఖర్చుల్ని చేయకండి. మొత్తానికి ముఖ్యమైన కాన్సెప్ట్ ఏంటి అంటే డబ్బులు. డబ్బుల గురించే మన ఛానల్ రన్ అవుతుంది. డబ్బుల మీదే నేను మాట్లాడే ప్రతి వీడియోలోనూ డబ్బుకి సంబంధించిన విషయం ఎక్కడో ఒక చోట ఉండనే ఉంటుంది. నేను ఇంతకుముందు పెట్టిన ఛానల్ కూడా డబ్బులకు సంబంధించిందే పెట్టాను. ప్రతి మనిషికి అవసరమైంది డబ్బులే కాబట్టి దాని గురించే మాట్లాడుతూ ఉంటాను. అలాగే మెంబర్షిప్ తీసుకోవడం అనేది తప్పు కాదు అని అంటున్నారు, మెంబర్షిప్ ఇవ్వడం కూడా తప్పు కాదు అని అంటున్నారు. మెంబర్షిప్ తీసుకోవడము తప్పే, ఇవ్వడం కూడా తప్పే. అది ఎందుకు అంటే వీడియోస్ నచ్చి ఇస్తున్నారు అని చెప్తున్నారు కదా, వీడియోస్ నచ్చితే లైక్ ఇస్తారు, ఇంకా బాగా నచ్చితే మళ్ళీ మన వీడియో చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేస్తారు. యూట్యూబర్కి కావాల్సింది ఇదే, మన వీడియోని లైక్ చేయాలి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇంకా బాగా నచ్చితే ఎవరికైనా వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేసుకుంటారు. ఇంత సపోర్ట్ ఇస్తున్నారు చాలు. దీనికోసం మనం యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటే డబ్బులు వస్తాయి, అది కూడా చాలు. యూట్యూబ్ చేసే సపోర్ట్ చాలు, యూట్యూబర్కి మన సబ్స్క్రైబర్స్ చేసే సపోర్ట్ చాలు అని నేను అనుకున్నాను. నాకు డబ్బులు వాళ్ళు మెంబర్షిప్ తీసుకోవాలి, సూపర్ thanks అనేది ఇవ్వాలి. అలాగే మెంబర్షిప్ తీసుకుంటే నాకు తెలిసినంత వరకు, నేను మొబైల్లో చూసినంత వరకు లెవెల్స్ మారుతూ ఉన్నాయి. లెవెల్స్ మారే కొద్దీ ఆ ప్రైస్ కూడా మారుతూ ఉంది. నేను నా వీడియోకి నేనే వేరే మొబైల్ నుంచి మెంబర్షిప్ అసలు ఏంటి అనేది చూశాను. నేను చూస్తే మంత్లీ మంత్లీ కట్ అయ్యేలాగే ఉంది. నాకు పూర్తిగా తెలియదేమో అనుకున్నాను. కొందరు కామెంట్ చేశారు మంత్లీ మంత్లీ కట్ అవ్వదు, మీరేం టెన్షన్ పడకండి అది ఇది అని చెప్పేసి. కానీ అది నెల నెల కట్ అయ్యేలాగే ఉంది. కనీసం నెల నెల కట్ అవ్వట్లేదు. ఒక్కసారి అవ్వనివ్వండి, ఒక్కసారి అయినా నాకు మెంబర్షిప్ తీసుకునే అవసరం లేదు, మీరు నా కోసం డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు, నేను ఫ్రీగా డబ్బులు తీసుకోవాలి అనుకోవట్లేదు మీ దగ్గర.
ముఖ్యంగా మీకు చెప్తాను, నా కాన్సెప్ట్ ఏంటి అంటే డబ్బులు నాశనం చేసుకుంటాను అంటే నేను ఒప్పుకోను, అంటే వద్దని చెప్తాను. ఒప్పుకోవడానికి ఒప్పుకోకపోవడానికి నేనెవరిని. కాకపోతే మీరు ఏదైనా విచ్చలవిడిగా ఖర్చులు చేస్తూ ఉన్నా ఇలా చెయ్యకండి ఇలా చేయకండి అని నా మటుకు నేను చెప్తూ ఉన్నాను. నచ్చిన వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, నచ్చని వాళ్ళు ఇలా కామెంట్స్ వెటకారంగా చేస్తూ ఉన్నారు. దానికి నేనేమీ అనట్లేదు. కాకపోతే ఇదేదో ఇప్పుడు వీడియోస్ కోసం వచ్చిన అలవాటు కాదండి, నాకు చిన్నప్పటి నుంచి అంతే. నేను డబ్బులు నా కోసం ఎవరైనా ఖర్చు చేస్తానంటే నాకు నచ్చదు. నాకు డబ్బులు ఎవరైనా ఇస్తాను ఫ్రీగా అంటే నాకు అస్సలే నచ్చదు. నేను కష్టపడి పని చేసుకోవాలి, నేను సంపాదించుకోవాలి. నేను చాలాసార్లు చెప్పుంటాను, అనవసరంగా ఏ దానికి పడితే ఆ దానికి అసలు మా ఆయన్నే నేను డబ్బులు అడగను అని చెప్పేసి నేను ఒక జాతకం వీడియో, జాతకం చూపించుకునే వీడియో శ్రీశైలంలో, ఆ వీడియోలో నేనంటే మా ఆయన్ని నేను డబ్బులు అడగను అని అన్నందుకు ఎంతోమంది ఎన్నో కామెంట్లు చేశారు. ఆ కామెంట్స్ కూడా ఇంకా ఉంటాయి. అసలు పెళ్ళెందుకు, మీ ఆయన్ని నువ్వు డబ్బులు అడగపోతే కలిసి ఉండటం ఎందుకు, ఇలాంటివన్నీ మాట్లాడారు. కలిసి ఉన్నంత మాత్రాన డబ్బులు తీసుకోవాలని లేదు, సొంతంగా సంపాదించాలి, ఏదైనా ఒక పని చెయ్యాలి అనే ఉద్దేశం నాది. మా ఆయన్ని డబ్బులు అడగకపోవడం అంటే ఆయన ప్రతిదీ ఆయనే చూసుకుంటున్నారు. నాకు ఇంటికి సంబంధించి ఆయనే చూసుకుంటారు. ఎవరింట్లో అయినా భార్యాభర్తలు పిల్లలు ఎవరున్నా సరే ఇంటి పెద్ద అంటే ఆయనే చూసుకుంటారు. మా ఆయనే ఇంటిని నడుపుతారు, అన్నిటినీ మా ఆయనే తెచ్చేస్తారు, నాకు అన్నీ మా ఆయనే చూసుకుంటారు. కాకపోతే నేను అడగను ప్రత్యేకంగా. నాకు పలానా చాలామంది భార్యలు చాలామంది అడుగుతూ ఉంటారు, తల్లిదండ్రులను అడిగే పిల్లలు కూడా ఉన్నారు. కానీ నా అమ్మా నాన్నని నేను ఎప్పుడూ ఏమీ అడిగింది లేదు. నాకు బుద్ధి తెలిసినంత వరకు, నాకు ఊహ తెలిసినంత వరకు నా పని నేను చేసుకొని నేను డబ్బులు సంపాదించుకున్న రోజులే ఉన్నాయి. ఆ కష్టం ఏంటి, ఆ బాధ ఏంటి అన్నీ నాకు తెలుసు. మళ్ళీ మీరెవరో వచ్చి నాకు మెంబర్షిప్ ఇస్తాను అని చెప్పేసి మెంబర్షిప్ ఇచ్చేస్తే నేను ఎలా తీసుకుంటాను? వద్దని కరాఖండిగా చెప్పాను. అలాగే నాకు మెంబర్షిప్ వచ్చిందని కూడా నాకు తెలియదు. నిజానికి ఆ రోజు నాకు ఆరోగ్యం బాగాలేదు. ఆరోగ్యం బాగాలేని రోజు ఫోన్ చాలాసేపు నా దగ్గరే ఉంది, అన్నీ వెతుకుతూ ఉన్నాను. అన్నీ బాగున్నప్పుడు అంత టైం ఉండదు నాకు వెతకడం, అది ఏముంది ఏం లేదు అని. అసలు ఇప్పటిదాకా నేను చూడలేదు. వాళ్ళు మెంబర్షిప్ తీసుకొని కూడా 2 months, నెలన్నరో 2 నెలలు అవుతోంది, కరెక్ట్గా తెలీదు. థర్డ్ లెవెల్లో ఒకరు, ఫస్ట్ లెవెల్లో ఒకరు ఉన్నారు. ఒకరేమో 9 days back తీసుకున్నారు, ఇది మాత్రం గుర్తుంది. ఫోను మనకు ఆరోగ్యం బాగాలేనప్పుడే అన్నీ చూస్తాం కదా మనం, చిన్నది కూడా పెద్దగా కనిపిస్తుంది అని చెప్తారు. అన్నీ బాగున్నప్పుడు పెద్ద పెద్ద విషయాలైనా సిల్లీగా తీసుకుంటాం. అలా నేను చూస్తున్నప్పుడు నా కంటికి పడింది. వెంటనే నాకు మాట్లాడే ఓపిక లేకపోయినా సరే అక్కడ యాడ్ చేస్తాను చూడండి ఇమేజ్, నా కూతురు ఎందుకు తీసిందో వీడియో తెలియదు, కానీ నా పరిస్థితి అది. ఆ రోజు రాత్రి అంత జ్వరం వచ్చింది, చలి జ్వరం వచ్చింది, అసలు చేత కాకుండా ఉంది. మార్నింగ్ కూడా అలాగే ఉంది. అయినా అది చూడంగానే ఓపిక తెచ్చుకొని మరి నేను వీడియో చేశాను, వద్దు ఇలాంటి పనులు చెయ్యకండి అని చెప్పేసి. ఎందుకోసం చెప్పాను అంటే ఫేమస్ అవ్వాలంటే ఇలాగే మాట్లాడాలా అక్క అని అన్నారు. ఫేమస్ అవ్వాలంటే ఎలాగైనా మాట్లాడొచ్చు. ఫేమస్ అవ్వడం అంటే ఏంటి? ఫేమస్ అయితే డబ్బులు వస్తాయి. ఎవరైనా ఫేమ్ కోరుకునేది డబ్బు కోసమే, ఇది గుర్తుపెట్టుకోండి. ఫేమ్ ఎందుకు కోరుకుంటారు అంటే డబ్బు కోసం. చాలామంది మాకు డబ్బులు అవసరం లేదు, ఫేమ్ కావాలి అంటారు. ఫేమ్ అసలు ఏం చేసుకుంటారు? మొహానికేసి రాసుకుంటామా, తల మీదేసి బాదుకుంటామా? లేదు. ఫేమ్ వచ్చింది అంటే డబ్బులు వస్తాయని ఫస్ట్ ఫేమ్ కోసం పాకులాడతారు కొందరు, కొందరు ఫస్ట్ డబ్బుల కోసం పాకలాడతారు. ఫేమ్ వచ్చినా డబ్బులు వచ్చినా ఈ రెండు కలగలిపే వస్తాయి. డబ్బులు వచ్చిన వాళ్ళకి ఫేమ్ ఆటోమేటిక్గా వస్తుంది, ఫేమస్ వచ్చిన వాళ్ళకి ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి. ఈ రెండు ఒకటే, వేరు వేరు కాదు. అందుకే నేను చెప్పేది ఏంటి అంటే ఫేమస్ అవ్వాలి అంటే డబ్బులైనా ఉండాలి. లేదా ఇలా ఎలాగో మరి ఇలాగే మాట్లాడాలా యూట్యూబ్లో ఫేమస్ అవ్వాలంటే? లేదు, యూట్యూబ్లో ఫేమస్ అవ్వాలంటే చాలామంది చాలా చేస్తున్నారు, వెళ్ళి అలా చేయండి. ఫేమస్ ఈజీగా చాలా తొందరగా అయిపోతారు. నేను ఫేమస్ కోసం చేయట్లేదు. నిజంగా ఒకప్పుడు నాకు ఫేమస్ అవ్వాలి అని ఉండేది, కానీ ఫేమస్కి అర్థం తెలియనప్పుడు నాకు అలా ఉండేది. మా చెల్లి వాళ్ళతో ఎక్కువగా అనేదాన్ని, బాగా ఫేమస్ అవ్వాలి ఫేమస్ అవ్వాలి అని. అసలు ఏంటి అని అర్థం తెలుసుకునేపాటికి అర్థమైంది అనమాట. ఫేమస్ అంటే ఏంటి, డబ్బులు అంటే ఏంటి అని. డబ్బులు అంటే ఏంటో చిన్నప్పటి నుంచే తెలుసు, ఫేమస్ అంటే ఏంటో నాకు ఇప్పుడిప్పుడు తెలిసిందనమాట. నాకు కావాల్సింది డబ్బులు, ఫేమస్ కాదు. నాకు కావాల్సింది డబ్బు. డబ్బు వచ్చిందంటే ఫేమస్ ఆటోమేటిక్గా వస్తుంది. నాకు ఆల్రెడీ యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, నేను వీడియో చేయడం వల్ల డబ్బులు వస్తాయి. మళ్ళీ మీరు ప్రత్యేకంగా మీ ఫోన్పేలో డబ్బులు నాకు వేయాల్సిన పని లేదు. మళ్ళీ చెప్తున్నా, మీరు నా కోసం ఎప్పుడూ కూడా సూపర్ thanks లాంటివి కానీ మెంబర్షిప్ తీసుకోవడం కానీ ఇలా ఏమీ చేయకండి. ఇలా చేశారంటే కష్టం మీకు. నన్ను ఫేమస్ చేయబోయి నాకు కృతజ్ఞత తెలపబోయి మీరు ఇబ్బంది పడతారు. ఊహించుకోండి, మీరు 100 రూపాయలే నేను ఇచ్చింది ఎక్కువ అనుకోండి, ఎక్కువ కాదు 100 రూపాయలే, 100 రూపాయలతో ఏమవుద్దని. అసలు మీ దగ్గర డబ్బులే లేవనుకోండి, లేనప్పుడు ఆ 100 ఉంది, అప్పుడు ఇవ్వగలరా నాకు? ఏమీ లేదు అసలు. నూరుగురు రాజులా వాళ్ళెవరో తెలియదు కానీ 100 మంది ఉంటారు, వాళ్ళు కౌరవులా నాకు క్లారిటీగా తెలీదు. ఆ 100 మందికి ఒక చిన్న కథ మా సార్ చెప్పారనమాట, చిన్న కథ. 100 మంది ఉంటారు, వాళ్ళని జైల్లో బంధించి ఉంటారు. అన్నదమ్ములు అనమాట అందరూ కూడా. బంధించినప్పుడు వాళ్ళకి ఫుడ్ ఒక్కొక్క మెతుకే పెడతారనమాట. బంధించిన శత్రువులు అంటే వీళ్ళని చంపేయాలి, ఎలాగైనా చంపేయాలి, కాకపోతే హింస పెట్టి చంపేయాలి అని చెప్పేసి 100 మందికి కూడా ఒక్కొక్క మెతుకు పెడుతూ ఉంటే వీళ్ళు ఆలోచిస్తారు. ఈ 100 మంది కూడా ఎలా ఆలోచిస్తారంటే, ఈ ఒక్క మెతుకు తిన్నా చచ్చిపోతాం, తినకపోయినా చచ్చిపోతాం అని చెప్పేసి ఆ 100లో ఆఖరి వాణ్ణి వాళ్ళ తమ్ముణ్ణి, చిన్న తమ్ముడికి ఆ 100 మెతుకులు కలిపి ఆ తమ్ముడికి పెడతారనమాట 3 పూటల.
నువ్వు బాగుండాలి, నువ్వు బాగుండి వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలి అని చెప్పేసి. ఇలా ఒక్క మెతుకే కదా అని నిర్లక్ష్యం వాళ్ళు చేసుంటే, అలా పడేసుంటే అందరూ చచ్చిపోయేవాళ్ళు. కానీ ఒక్కొక్క మెతుకుని దగ్గరికి చేరిస్తే 100 మెతుకులు అయ్యాయి, ఇంత భోజనం అయింది. అంత భోజనం 3 పూటలా వాళ్ళ తమ్ముడికి పెడితే వాడు ప్రాణాలు నిలుపుకున్నాడు. ఇలా చిన్న డబ్బులే, 100 రూపాయలే కదా, 50 రూపాయలే కదా, 150 కదా మెంబర్షిప్ ఇచ్చింది అని మీరు ఆలోచిస్తే ఆ 100 లేనప్పుడు కష్టపడాల్సి వస్తుంది. మీ దగ్గర ఉన్నదే ఆ 100 అయితే నాకు ఇవ్వగలరా? ససేమిరా ఇవ్వలేరు. మీ దగ్గర డబ్బులు ఉన్నాయి అన్న ఆలోచనని ఫస్ట్ పక్కన తీసి పడేయండి. నా దగ్గర డబ్బులు ఉన్నాయిలే, ఏమవుద్దిలే, 100 కదా, 1000 రూపాయలు ఉంటే 100 రూపాయలు ఇవ్వడానికి కష్టపడరు, 100 ఉంటే 10 రూపాయలు ఖర్చు పెట్టడానికి కష్టపడరు. కానీ ఉన్నది 100 అయితే, మీ దగ్గర ఉన్నది 1000 అయితే, ఆ 1000 ఇవ్వాల్సి వస్తే, ఆ 100 పూర్తిగా ఇవ్వాల్సి వస్తే ఇవ్వలేరు. ఇంతే నేనేం చెప్పేది, ఇంతే. మీరు ఫేమస్ అవ్వడానికి అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, కాకపోతే అవతలలో డబ్బులు తినడం నాకు నచ్చదు. మీకు నచ్చితే మీరు తీసుకోండి, మెంబర్షిప్లు తీసుకోండి, సూపర్ థ్యాంక్స్లు తీసుకోండి. మెంబర్షిప్ కోసమే వీడియోస్ చేసి పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను అన్నాను యూట్యూబ్ వీడియోస్ చేసే వాళ్ళకి లేదా యూట్యూబర్స్కి మండుతుంది అని చెప్పేసి. ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చాలని లేదు, నాకు నచ్చలేదు, మీకు నచ్చింది మీరు తీసుకోండి, నాకు అభ్యంతరం లేదు. కాబట్టి అంతే. మెంబర్షిప్ ఇవ్వాలనుకుంటే మీరు ఇంకో వేరే వాళ్ళని వెతుక్కోండి, నాకు మాత్రం మెంబర్షిప్లు లాంటివి ఇవ్వకండి. ఈ విషయం తెలియజేద్దామని వచ్చాను నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఇంకా నా వీడియోస్ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ధన్యవాదాలు. మెంబర్షిప్ లాంటివి వద్దండి, నేను మీ నుంచి డబ్బులు కోరుకోవట్లేదు. అలాగే మీ నుంచి ఒక చిన్న లైక్ని మాత్రమే కోరుకుంటున్నాను. లైక్ చేస్తే ఏమవుతుందో చాలామందికి తెలుసు, ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా వెళ్తుందండి లైక్ చేయడం ద్వారా. ధన్యవాదాలు, లైక్ చేయండి.